ఈ వీడియో మీద క్లిక్ చేసిన ఫాలోవర్స్ అందరికీ కూడా ముందుగా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. డియర్ ఫాలోవర్స్, మనం ఇప్పటి వరకు తొమ్మిదో తరగతి తెలుగు ఉపవాచకం నుంచి న్యాపతి సుబ్బారావు గారి గురించి, కొండ వెంకటప్పయ్య గారి గురించి, కాశీనాథుని నాగేశ్వరరావు గారి గురించి తెలుసుకోవడం జరిగింది. ఎవరైనా చూడని వారు ఉంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, వెళ్ళి చూడండి. ఈ వీడియోలో మనము తర్వాతి అంశం అయినటువంటి ఉన్నవ దంపతులు గురించి అధ్యయనం చేయబోతున్నాం. ఉన్నవ దంపతులు వీరి గురించి ఈ వీడియోలో క్షుణ్ణంగా అధ్యయనం చేద్దాం. ఫాలోవర్స్ మొదటి నుంచి చివరి వరకు క్షుణ్ణంగా ఈ వీడియో పరిశీలన చేయండి. ఈ వీడియో పూర్తయ్యేలోపు ఈ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా మీకు వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు మనం విషయంలోకి వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు ఉన్నవ దంపతులు, ఉన్నవ లక్ష్మీనారాయణ, ఉన్నవ లక్ష్మీబాయమ్మ. ఓకే, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, ఉన్నవ లక్ష్మీనారాయణ మరియు ఉన్నవ లక్ష్మీబాయమ్మ. ఈ ఇరువురిని మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. ముఖ చిత్రంని చూడండి. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel, Suman Guru education YouTube channel. ఇక్కడ ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే దయచేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి చివరి వరకు చూడండి. భారత స్వాతంత్ర పోరాటంలో పురుషులతో సమానంగా, ఆ మాటకొస్తే కొన్ని సందర్భాలలో పురుషుల కన్నా మిన్నగా సాహసాన్ని ప్రదర్శించిన స్త్రీమూర్తులు ఎందరో ఉన్నారు. అటువంటి ధీరోదాత్తురాలైన మహిళామూర్తి ఉన్నవ లక్ష్మీబాయమ్మ. స్వాతంత్ర భారత స్వాతంత్ర పోరాటంతో పురుషులతో సమానంగా సాహసాన్ని ప్రదర్శించిన స్త్రీమూర్తి క్రింది వారిలో ఎవరు అని డిఎస్సి ఎగ్జామ్లో బిట్టు వస్తే కనుక ఉన్నవ లక్ష్మీబాయమ్మ అనే జవాబు గుర్తించాల్సి ఉంటుంది. డిఎస్సి అని కాదు, any competitive exam, not only D S C.
ఇకపోతే గాంధీ మహాత్ముని మాటను తన మాటగా, గాంధీజీ బాటను తన బాటగా మలుచుకున్న స్త్రీమూర్తి క్రింది వారిలో ఎవరు అని బిట్టు వస్తే ఉన్నవ లక్ష్మీనారాయణ గారి ధర్మపత్ని ఉన్నవ లక్ష్మీబాయమ్మ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. బిట్టు మరోసారి, గాంధీ మహాత్ముడి మాటను తన మాటగా, గాంధీజీ బాటను తన బాటగా మలుచుకున్న ఉన్నవ లక్ష్మీనారాయణ గారి ధర్మపత్ని స్త్రీమూర్తి ఎవరు అని బిట్టు వస్తే ఉన్నవ లక్ష్మీబాయమ్మ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. తన భర్త అడుగుజాడల్లో సాగి తన జీవితాన్ని సంఘ సంస్కరణ కోసం, దేశ సేవ కోసం అంకితం చేసిన ఉత్తమురాలు క్రింది వారిలో ఎవరు? జవాబు ఉన్నవ లక్ష్మీబాయమ్మ. బిట్టు మనకు కావచ్చు. తన భర్త అడుగుజాడల్లో సాగి తన జీవితంని సంఘ సంస్కరణ కోసం, దేశ సేవ కోసం అంకితం చేసిన స్త్రీమూర్తి లేదా స్త్రీరత్నం క్రింది వారిలో ఎవరు గుర్తించండి అని బిట్టు వస్తే ఉన్నవ లక్ష్మీబాయమ్మ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే గుంటూరు జిల్లా గుంటూరు జిల్లాలోని సత్తెనపల్లి తాలూకాలో అమీనాబాద్ గ్రామకర్ణమైన నడింపల్లి సీతారామయ్య లక్ష్మీదేవమ్మల చివరి సంతానంగా పద్దెనిమిది వందల ఎనభై రెండులో లక్ష్మీబాయమ్మ జన్మించింది. లక్ష్మీబాయమ్మ జన్మించిన సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరం. పద్దెనిమిది వందల ఎనభై రెండులో లక్ష్మీబాయమ్మ జన్మించింది. ఎక్కడండి? గుంటూరు జిల్లా. ఏ జిల్లా అండి? గుంటూరు జిల్లా. ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారిది గుంటూరు జిల్లా, అమీనాబాద్ గ్రామం, అమీనాబాద్. తల్లిదండ్రులు సీతారామయ్య మరియు లక్ష్మీదేవమ్మ. సీతారామయ్య లక్ష్మీదేవమ్మల చివరి సంతానం. ఇక్కడ మీరు చూడవచ్చు, ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు గుంటూరు జిల్లాలో జన్మించారు. గుంటూరు జిల్లాకు చెందినవారు ఒక బిట్టు. అమీనాబాద్ గ్రామకరణమైన నడింపల్లి సీతారామయ్య లక్ష్మీదేవమ్మలు తల్లిదండ్రులు. ఇది రెండవ బిట్టు. తనకి చివరి సంతానం. పద్దెనిమిది వందల ఎనభై రెండులో జన్మించారు. ఇది మూడవ బిట్టు. అమీనాబాద్లోనే ఆమె బాల్యం, అక్కడి ప్రాథమిక పాఠశాలలోనే ఆమె విద్యాభ్యాసం గడిచింది.
ఆ రోజుల్లో ఆడపిల్లలకు పదో ఏటికే పెళ్లి చేసేవారు. లక్ష్మీబాయమ్మకి బావ లక్ష్మీనారాయణతో వివాహం జరిగింది. తన సొంత బావతోనే వివాహం జరిగింది. ఉన్నవ లక్ష్మీనారాయణ సహృదయులు, సౌజన్యమూర్తి. ఉన్నవ లక్ష్మీనారాయణ గారు సహృదయులు, సౌజన్యమూర్తి. మహాత్ముడి మార్గంని, అంటే గాంధీ మహాత్ముడి యొక్క మార్గంని మనసారా విశ్వసించినటువంటి వ్యక్తి ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. త్యాగము, సేవ అనే ఈ రెండు మాటల్ని తన జీవితంగా మలుచుకున్న మహానుభావుడు లక్ష్మీనారాయణ. బిట్టు మనకు రావచ్చు. త్యాగము, సేవ అనే రెండు మాటల్ని తన జీవితంగా మలుచుకుని గాంధీ మహాత్ముడి మార్గంని మనసారా విశ్వసించిన వ్యక్తి లేదా సౌజన్యమూర్తి క్రింది వారిలో ఎవరు గుర్తించండి అని బిట్టు వస్తే ఉన్నవ లక్ష్మీనారాయణ గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే ఈయన పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం డిసెంబరు నాలుగవ తేదీన ఉన్నవ శ్రీరాములు శేషమ్మల పెద్ద కుమారుడుగా జన్మించాడు. లండన్లో బారిస్టర్ చదివి న్యాయవాదిగా వృత్తి చేస్తూనే సంఘ సంస్కరణకు అంకితం అయ్యారు. పల్నాడు పుల్లరి సత్యాగ్రహంలో వారు వహించినటువంటి పాత్ర చాలా గొప్పది. బిట్టు మనకు రావచ్చు. పల్నాడు పుల్లరి సత్యాగ్రహంతో సంబంధం ఉన్న వ్యక్తి క్రింది వారిలో ఎవరు గుర్తించండి. లేదా పల్నాడు పుల్లరి సత్యాగ్రహంలో కీలక పాత్ర వహించిన వారు క్రింది వారిలో ఎవరు గుర్తించండి అని బిట్టు వస్తే ఉన్నవ లక్ష్మీనారాయణ గారు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. తన రచనలతో దీన జనోద్ధరణకు ఎంతగానో కృషి చేశారు. తన రచనలతో దీన జనోద్ధరణకు ఎంతగానో కృషి చేసిన వ్యక్తి ఉన్నవ లక్ష్మీనారాయణ. స్వరాజ్య పోరాటంలో స్వరాజ్య పోరాటంలో కఠిన కారాగార శిక్షలు అనుభవించారు.
ఇక్కడ బిట్టు మనకు రావచ్చు, ఏ పోరాటంలో ఉన్నవ లక్ష్మీనారాయణ గారు కఠిన కారాగార శిక్షలు అనుభవించారు అని బిట్టు వస్తే ఇక్కడ ఆప్షన్లలో ఉంటుంది క్విట్ ఇండియా ఉద్యమం, లేదా సంఘ సంస్కరణ అది శాసనోల్లంఘన ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, స్వరాజ్య పోరాటం అని ఈ విధంగా పలు ఆప్షన్లు ఉంటాయి. వాటిలో స్వరాజ్య పోరాటం అన్న ఆప్షన్ని సరైన సమాధానంగా గుర్తించాల్సి ఉంటుంది. స్వరాజ్య పోరాటంలో పాల్గొని కఠిన కారాగార శిక్షలు అనుభవించారు ఉన్నవ లక్ష్మీనారాయణ. కుల వ్యవస్థను నిరసిస్తూ సంఘ విజయం, కుల వ్యవస్థని కుల వ్యవస్థని నిరసిస్తూ సంఘ విజయం వంటి గొప్ప నవలను రచించారు. బిట్టు మనకు రావచ్చు. ఉన్నవ లక్ష్మీనారాయణ గారు కుల వ్యవస్థను నిరసిస్తూ రచించినటువంటి గొప్ప నవల క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే సంఘ విజయం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. సంఘ విజయం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఆ దీన్ని ఆ రోజులో బ్రిటిష్ ప్రభుత్వం నిరసి నిషేధించింది. ఆయనకు అన్ని విధాలుగా తగిన ఇల్లాలు ఉన్నవ లక్ష్మీబాయమ్మ. కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఈ ఉన్నవ దంపతులను రాజమహేంద్రవరం రమ్మని ఆహ్వానించారు. బిట్టు చూడండి, వీరు గుంటూరు జిల్లాకు చెందినవారు కదా. గుంటూరు జిల్లాకి చెందినటువంటి ఈ ఉన్నవ లక్ష్మీనారాయణ లక్ష్మీబాయమ్మ దంపతులను రాజమహేంద్రవరం రమ్మని ఆహ్వానించిన వారు ఎవరు అని బిట్టు వస్తే కందుకూరి వీరేశలింగం పంతులు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అక్కడ ఎందుకు కందుకూరి వారు వీరిని ఆహ్వానించారంటే రాజమహేంద్రవరంలో కందుకూరి వారు స్త్రీ జనోద్ధరణ కృషిని జరుపుతున్నారు. దానికి అంటే ఈ కృషికి ఉన్నవ దంపతులు కల్లార చూసి గుంటూరు వచ్చాక వారు అటువంటి కృషినే అక్కడ గుంటూరులో ఆరంభించారు. భర్త మాటే తన మాటగా, ఆయన నడిచే బాటే తన బాటగా మలుచుకున్న స్త్రీమూర్తి లక్ష్మీబాయమ్మ. అంటే రాజమహేంద్రవరంలో కందుకూరి వారు నిర్వహిస్తున్నటువంటి స్త్రీ జనోద్ధరణ కృషి, దీనిని ఉన్నవ దంపతులు కల్లారా చూశారు. చూసి గుంటూరు వచ్చాక వారు అటువంటి కృషినే ప్రారంభి ప్రారంభించడం జరిగింది. ఇకపోతే ప్రతి విషయంలో కూడా లక్ష్మీబాయమ్మ భర్తకు అనుకూలంగా ఉంటూ వచ్చేది. మహిళా సేవకు తన జీవితంని అంకితం చేసుకున్నారు ఉన్నవ లక్ష్మీబాయమ్మ.
చిన్నతనంలోనే భర్తను కోల్పోయిన స్త్రీలను ఎందరినో ఆదరించి వారికి తిరిగి వివాహాలు చేయించారు. ఆ రోజుల్లో ఉన్నవ దంపతుల సంఘ సంస్కరణని వ్యతిరేకించి వారిని ఛాందసులు సహపంక్తి భోజనాల నుంచి వెలివేస్తే దానిని ఆమె ధైర్యంగా ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో దేశభక్త కొండ వెంకటప్పయ్య చేతి వృత్తుల్లో స్త్రీలకు శిక్షణ ఇవ్వటం కోసం గుంటూరులో తన గృహంలో ఒక పాఠశాలను ప్రారంభించారు. దేశభక్త కొండ వెంకటప్పయ్య చేతి వృత్తుల్లో స్త్రీలకు శిక్షణ ఇవ్వటం కోసం గుంటూరులో తన గృహంలో ఒక పాఠశాలను ప్రారంభించారు. అక్కడే ఈ విషయం మనము ఇంతకు ముందే దేశభక్త కొండ వెంకటప్పయ్య గారి గురించి మనం స్టడీ చేసినప్పుడు తెలుసుకున్నాం. అక్కడే వయోజనులకు చదువు చెప్పించారు, వారికి చదవటం రాయటం నేర్పించారు. ఆ బాధ్యతని ఉన్నవ దంపతులు చూశారు. మరీ ముఖ్యంగా లక్ష్మీబాయమ్మ ఆ పనిలో ముఖ్య పాత్ర వహించారు. అదే కాలక్రమంలో శారదా నికేతన్గా మారింది. కులమత వర్గ విభేదాలు లేకుండా అందరికీ శారదా నికేతన్లో ప్రవేశం కల్పించారు. ఈ శారదా నికేతన్ గురించి మనం దేశభక్త కొండ వెంకటప్ప గారి గురించి మనం అధ్యయనం చేసినప్పుడు వీటి గురించి ఈ ఈ అంశం గురించి మనం స్టడీ చేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడ మనం దీన్ని ప్రొలాంగ్ చేయొద్దు. ఈ శారదా నికేతన్ స్థాపనతో లక్ష్మీబాయమ్మ గారండి నిరాధారులైన ఆడపిల్లల్ని ఎందరినో దగ్గరకు చేసుకుని సాయంకాలం వేళ బాలికలు అందరినీ దగ్గరకు చేర్చుకుని అనేక కథలు చెప్పి వారిని ఆనందింపచేసి పాటలు పాడించి తగాదాలు తీర్చి ఆటలు ఆడించేవారు. శారదా నికేతనం నాలుగు భాషల సూత్రాన్ని అనుసరించింది. అప్పుడు అక్కడ తెలుగు, సంస్కృతం, ఆంగ్లం, హిందీ భాషలు నడుస్తూ ఉండేవి. ఏవండి? తెలుగు, సంస్కృతం, ఆంగ్లం, హిందీ. పిల్లలకి ఈ నాలుగు భాషల ప్రావీణ్యత కలిగించే ప్రయత్నం చేసేవారు. చదువుతో పాటు చేతి వృత్తులకి ప్రాధాన్యం ఇచ్చేవారు. ఇతరులు కన్న పిల్లల్ని తన సొంత పిల్లలుగా భావించి ఆదరించి హక్కున చేర్చుకుని వారి శ్రేయోభివృద్ధుల కోసం దేశమంతా తిరిగి విరాళాలు సంపాదించి తెచ్చిన ఉత్తమురాలు ఉన్నవ లక్ష్మీబాయమ్మ.
ఇకపోతే తర్వాత పారాగ్రాఫ్ చూడండి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో పలనాటిలో సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది. ఎప్పుడండి? పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరం సహాయ నిరాకరణ ఉద్యమం. ఏ ఉద్యమం? సహాయ నిరాకరణ ఉద్యమం. ఎక్కడ జరిగింది? పల్నాడు. అయితే ఈ పల్నాటి సహాయ నిరాకరణ ఉద్యమం యొక్క సదస్సు కారెంపూడిలో జరిగింది. ఎక్కడ జరిగిందండి? కారెంపూడి. దాని ప్రభావం వల్ల ప్రజలు సహాయ నిరాకరణ ఉద్యమంని పెద్ద ఎత్తున చేపట్టి ప్రభుత్వ అధికారులను కూడా సాంఘిక బహిష్కరణ చేశారు. ఆ మేరకు ఉన్నవ లక్ష్మీనారాయణ, మాడభూషి, వేదాంతం నరసింహాచార్యులు మాచర్లలో ఉన్న గుంటూరు జిల్లా కలెక్టర్ షిల్డీని కలిసి విషయాన్ని వివరించడానికి వెళ్తే వారిని అరెస్టు చేసి ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష విధించారు. అది తెలియగానే లక్ష్మీబాయమ్మ గుంటూరు రైల్వే స్టేషన్ చేరి భర్తకు ధైర్యంగా వీడ్కోలు చెప్పి ఆయన తరపున తానే ఉద్యమంని నడిపించింది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో గాంధీ మహాత్ముడు పంతొమ్మిది వందల ముప్పైలో గాంధీ మహాత్ముడు శాసనోల్లంఘన ఉద్యమంకి నడుం కట్టారు. ఆ సందర్భంలో సబర్మతి నది నుండి దండి దాకా పాదయాత్ర చేసి ఏదంటే శాసన ఉల్లంఘన ఉద్యమం ఇందులో భాగంగా సబర్మతి నదీ తీరం నుంచి దండి దాకా మన గాంధీ మహాత్ముడు పాదయాత్ర చేసి దండిలో ఉప్పుని తయారు చేశాడు. దండిలో ఉప్పుని తయారు చేశాడు. ఉన్నవ దంపతులు ఆంధ్ర ప్రాంతమంతా తిరిగి స్వరాజ్య సందేశంని విస్తృతంగా ప్రచారం చేశారు. బిట్ రావచ్చు. ఆంధ్ర ప్రాంతమంతా తిరిగి స్వరాజ్య సందేశాన్ని విస్తృతంగా ప్రచారం చేసిన దంపతులు క్రింది వారు ఎవరు అని బిట్ రావచ్చు. ఎవరైతే స్వాతంత్ర శపథం చేశారో వారందరికీ ఆమె వీరకంకణం కట్టారు. ఉన్నవ లక్ష్మీబాయమ్మ వీరకంకణంని కట్టారు. శారద నికేతనంలోని బాలికలు స్వరాజ్య వీరులకి వీరగంధం పూశారు.
నేవరంపాడులో ఉప్పు తయారు చేస్తూ ఉంటే, చూడండి ఎక్కడండి, నేవరంపాడులో ఉప్పు తయారు చేస్తూ ఉంటే లక్ష్మీబాయమ్మను అరెస్టు చేసి ఆరు నెలల కాలం పాటు జైల్లో ఉంచి కఠిన కారాగార శిక్షని విధించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో శాసన ఉల్లంఘన ఉద్యమంలో భాగంగా ఢిల్లీలో మరోమారు అరెస్ట్ అయ్యి జైలు శిక్షని అనుభవించారు. మహాత్మా గాంధీజీ ప్రతిపాదించిన ఈ వ్యక్తి సత్యాగ్రహంలో పాల్గొన్నందుకు అరెస్టు చేయబడ్డారు. అప్పుడు మూడు నెలల జైలు శిక్ష రాయవేలూరు జైల్లో గడిపి తిరిగి వచ్చి సాంఘిక సంస్కరణ సేవా కార్యక్రమంలో మరింత శక్తివంతంగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై మూడు ఫిబ్రవరి మూడవ తేదీన మరోసారి వారిని అరెస్టు చేసింది ఆంగ్ల ప్రభుత్వం. అలాగే మద్యపాన నిషేధాన్ని కోరుతూ కల్లుపాకల దగ్గర ఎన్నో మార్లు పికెటింగ్ కార్యక్రమాల్ని నిర్వహించారు ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు. ఆమె పట్టుదల, దీక్ష ఎంత గొప్పవంటే ఆమె సంఘానికి, దేశానికి చేసిన సేవల్ని దృష్టిలో పెట్టుకొని గృహలక్ష్మి పత్రిక వారు ఆమెకు స్వర్ణ కంకణం బహుకరించాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆమె దేశానికి స్వాతంత్రం వచ్చే వరకు బంగారు ధరలు సారీ బంగారు నగలు ధరించను అని ప్రతిజ్ఞ చేశారు. అందువల్ల ఈ గృహలక్ష్మి పత్రిక వారు స్వర్ణ కంకణం బహుకరిస్తాము అని అంటే దాన్ని స్వీకరిస్తానే కానీ ధరించను అని ఈవిడ స్పష్టం చేశారు. బిట్టమన రావచ్చు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చే వరకు నేను బంగారు నగలు ధరించను అని స్వర్ణ కంకణంను పరిత్యజించిన వారు క్రింది వారిలో ఎవరు అని బిట్టు వస్తే ఉన్నవ లక్ష్మీబాయమ్మ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం, సంఘ సంస్కరణ కోసం, దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం, సంఘ సంస్కరణ కోసం జీవితమంతా పోరాడి సాంఘిక సంస్కరణ ఉద్యమాలను ఎంతో చైతన్యంతో ముందుకు నడిపించి స్త్రీ విద్యావ్యాప్తికి చిరస్మరణీయమైన కృషి చేసి తన భర్త కంటే ముందుగా పంతొమ్మిది వందల యాభై ఆరులో జీవితాన్ని చాలించిన తెలుగు నారీమణి ఉన్నవ లక్ష్మీబాయమ్మ. తన భార్యను గొప్ప దేశభక్తురాలుగా తీర్చిదిద్ది ఆమెతో పాటు సాంఘిక సేవా రంగంలోనూ స్వరాజ్య పోరాటంలోనూ కలిసి నడిచిన ఉత్తమ పురుషుడు ఉన్నవ లక్ష్మీనారాయణ. ఈయన పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదున అస్తమించారు. ఇది ఉన్నవ దంపతులకు సంబంధించినటువంటి కథనం.